Gundala రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఒకటి శనివారం అటవీ హక్కుల చట్టాన్ని అమలు చేసి భూమి సాగులో ఉన్న పేదలందరికీ హక్కుపత్రాలు ఇవ్వాలని సిపిఎం జిల్లా కార్యదర్శి మచ్చ వెంకటేశ్వర్లు, సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు రేపాకుల శ్రీనివాసులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శనివారం నాడు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండల కేంద్రంలో జరిగిన మండల జనరల్ బాడీ సమావేశంలో పాల్గొని మాట్లాడుతూ సిపిఎం పార్టీ అనేక సంవత్సరముల పోరాటాల ఫలితంగా అటవీ హక్కుల చట్టం సాధించుకున్నామన్నారు. కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంపూర్ణంగా అమలు చేయడం లేదని విమర్శించారు. ప్రతి కుటుంబానికి పది ఎకరాల భూమి పట్టాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. గిరిజనులకు రెండు మూడు చోట్ల సాగు భూమి ఉంటే ఒకచోట మాత్రమే సర్వే చేసి హక్కుపత్రాలు ఇచ్చారని, మిగిలిన భూమికి పత్రాలు ఇవ్వలేదన్నారు. మొంథా తుపాను వల్ల నష్టపోయిన రైతులకు వెంటనే నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు ఎండి జలాల్, తోలెం గోపి, వజ్జ సురేష్, దుర్గం సమ్మయ్య, జనగం వీరస్వామి, మండల నాయకులు మాజీ సర్పంచ్ దుగ్గి రామ్మూర్తి, గడ్డం కృష్ణ, రాజేశు, శేఖర్, రామస్వామి, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
కుల సంఘం నాయకులు, సిపిఎం నాయకులు, సోదరి సోదరీమణులారా, అందరికీ ముందుగా నమస్కారం. చాలా సంతోషం. మన హక్కుల కోసం మనమే పోరాటం చేయాలి. మన హక్కుల కోసం ఇంకెవరో వచ్చి మనని బాగు చేస్తారు అనే ఆలోచన కాకుండా మన పెద్దలంతా కూడా ఆలోచించి ఒక సరైనటువంటి నిర్ణయాన్ని వారు తీసుకోవటమే కాకుండా జాతి ప్రజలందరినీ ఐక్యపరిచి ఆ హక్కుల సాధన కోసం పోరాటం తప్ప వేరే మార్గం లేదు అని ఒక చక్కటి నిర్ణయం చేసినటువంటి పెద్దలందరికీ, మీ అందరికీ సిపిఎం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ముందుగా ఈ మీడియా కోసం రెండు విషయాలు చెప్పినాక తర్వాత విషయాలు మాట్లాడతాను. భారత సమాజంలో ముఖ్యంగా కులాలు వర్గాలుగా ఉన్నటువంటి విభిన్న సంస్కృతులతోని, సాంప్రదాయాలతోని, కుల వ్యవస్థతోని, కులం, మతం, ప్రాంతం ఆధారంగా వైవిధ్యభరితంగా ఉన్నటువంటి భారత సమాజంలో అట్టడుగున్నటువంటి కులాల హక్కుల కోసం భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అనేక అంశాలు భారత రాజ్యాంగంలో ప్రతిపాదించిన విషయం మనందరికీ తెలుసు. మన వాళ్ళంతా ఆవేదన చెందినట్టుగా భారత రాజ్యాంగం యొక్క మూలాలని పరిశీలించకుండా పాలక వర్గాలు వారి యొక్క పాలన కోసం, వారి యొక్క స్వార్థం కోసం, సొంతం కోసం ఒక ఓటు బ్యాంకు రాజకీయాలు చేశాయి తప్ప మనుషుల యొక్క జీవన ప్రమాణాలు మెరుగుపరిచేటటువంటి విధానాలు అవలంబించని కారణంగానే మనకి ఈ దుస్థితి ఏర్పడింది.
కాలేదు కాలేదు ఇంకా టైం.
ఈ దుస్థితిని నిర్మూలించే దానికోసం మనమంతా కూడా ఐక్యంగా, సంఘటితంగా ఉద్యమించి మన సమస్యలు పరిష్కారం చేసుకోవాలి. ఈ మాట కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కరే చెప్పాడు. నీకున్నటువంటి సమస్యలు కానీ హక్కులు కానీ పరిష్కారం కావాలి అంటే పాలక వర్గాల దగ్గరికి వెళ్ళి దేహి అని భిక్ష ఎత్తుకుంటే అవి పరిష్కారం కావు. నువ్వు తెగించి పోరాటం చేసి నీ సమస్యను నువ్వే సాధించుకోవాలి అని ఆయన చెప్పాడు. ఇప్పుడు మనం ఆ పోరాట మార్గంలోకి వచ్చాం. అందుకోసం ములుగు జిల్లాలో అయినా, లేదు మొత్తం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అయినా, మహబూబాబాద్ జిల్లాలో అయినా, లేదు మొత్తం తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి జనాభా ఎస్సీ జనాభాలో రెండు పాయింట్ ఐదు ఐదు శాతం మనం ఉన్నాం. వీరందరికీ ప్రాథమిక హక్కులు కల్పించాలి అనేది మన డిమాండ్. మిత్రులు చెప్పినట్టుగా ఏంటి ఆ ప్రాథమిక హక్కులు? ఒకటి జీవించే హక్కు, ఒకటి భూమి మీద హక్కు, ఇంకొకటి సామాజికంగా వివక్షకు గురవుతున్నటువంటి, కుల వివక్షకు గురవుతున్నటువంటి హక్కు. ఈ హక్కుల్ని సాధించుకోవడానికి పాలక వర్గాల యొక్క విధానాల్లో మార్పు రావాలి. మేము చేస్తాం చూస్తాం అనేటటువంటి మాటలు చాలా సందర్భాల్లో విన్నాం. ఆ మాటలు నమ్మాం, ఓట్లు వేసాం, అధికారంలోకి తీసుకొచ్చాం. తత్ఫలితంగా వాళ్ళకి పదవులు వచ్చినాయి. కానీ మనకేం ప్రయోజనం జరిగినాయి అని అంటే, భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్ళు గడిచినా సరే ఇంకా మమ్మల్ని అంటరానోళ్ళుగా ముట్టరానోళ్ళుగా చూస్తున్నారు. మమ్మల్ని ప్రజలందరితో పాటు సమానంగా చూడండి అని ఆవేదన వ్యక్తం చేసేటటువంటి కాడికి వచ్చింది. ఏమి సాధించాము మనం అని అంటే, మా హక్కు ఇది ఉంది, ఈ హక్కుని మాకు ప్రసాదించండి, లేకపోతే మేము పోరాటం చేస్తాం అనే కాడికి వచ్చినాం. ఇప్పటిదాకా మనం సాధించింది ఇది. పాలక వర్గాలు ఏం సాధించారు? మనం ఉపయోగించుకొని మన ఓట్లు వేసుకొని తద్వారా వాళ్ళు పదవులు సంపాదించుకున్నారు, అధికారంలోకి వచ్చారు. అందుకే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ వేదిక తరపున, ఈ సమాజం, ఈ యొక్క సమావేశం తరపున మనం డిమాండ్ చేసేది ఏమిటి అని అంటే, తెలంగాణ రాష్ట్రంలో నేతకాని ప్రజలకు ఉన్నటువంటి ఈ సమస్యలను పరిష్కరించాలి.
ఒకటి, స్వేచ్ఛగా బతికే హక్కు. రెండు, ఇప్పటికే భూమి సాగు చేసుకుంటున్నటువంటి నేతకాని ప్రజలకు హక్కులు కల్పించడం, పట్టాలు ఇవ్వటం, వారికి సొంత ఆస్తులకి చేయడం. మూడోది, సమాజంలో అంటరాని కులాలుగా, అంటరాని వర్గాలుగా ఉన్నటువంటి మాకు సమానత్వం కల్పించండి. ఇగో ఈ మూడు సమస్యల పరిష్కారం కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక జీవో తీసుకురావాలని ఈ సమావేశం తరఫున మనం డిమాండ్ చేస్తున్నాం. మరొక అంశం ఏమిటి అని అన్నప్పుడు, ఇది ఏజెన్సీ ప్రాంతం కాబట్టి ఏజెన్సీ ప్రాంతంలో దళితులకి హక్కులు ఉన్నాయా లేవా, గిరిజనేతరులతో పాటు దళితులను కూడా సమానంగా చూడాలా, ఇట్లాంటి వాటిపైన కొన్ని చర్చలు జరుగుతూ ఉన్నాయి. మనందరం భారత రాజ్యాంగాన్ని గౌరవించాలి, ఆ చట్టాలను కూడా గౌరవించాలి. మన వాళ్ళు చక్కగా చెప్పారు, మేము ఎవరికి వ్యతిరేకం కాదు. ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నాము అని అంటే మేమేదో గిరిజనులకి, గిరిజన సంఘాలకి.